Sankranti సినిమాల హవా స్టార్ట్ అయిపోయింది. ఈ సంక్రాంతికి మూడు సినిమాలు రాబోతున్నాయి. మూడు సినిమాల ప్రమోషన్లు జోరందుకున్నాయి. మూడు సినిమాల ట్రైలర్లు వచ్చేశాయి. ఇప్పుడు ఏది బెస్ట్ అనే చర్చ మొదలవడం సహజం. ట్రైలర్ రీచ్ని బట్టి సినిమా జయాపజయాలు అంచనా వేస్తారు కాబట్టి ఈ మూడు ట్రైలర్ గురించి హాట్ హాట్ చర్చ నడుస్తుంది ఇప్పుడు. మూడు సినిమాల్లో ముందుగా వస్తుంది గేమ్ చేంజర్. ముందుగా బయటకు వచ్చిన ట్రైలర్ కూడా ఇదే. రామ్ చరణ్ శంకర్ కాంబోలో రూపుదిద్దుకున్న సినిమా ఇది. శంకర్ మార్క్ ఈ ట్రైలర్లో స్పష్టంగా కనిపిస్తుంది. విజువల్స్ కూడా బాగున్నాయి. చరణ్ లుక్ అదిరింది. కొన్ని షాట్స్ అయితే నిజంగా వెండితెరపై చూస్తే విజిల్స్ వేసేలా కనిపిస్తున్నాయి. తమన్ బీజిఎమ్స్కి మంచి మార్కులు పడుతున్నాయి. నిజానికి గేమ్ చేంజర్పై కాస్త తక్కువ నమ్మకాలు ఉన్నాయి. ఆ నమ్మకాలను మించి ట్రైలర్ వచ్చింది. ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఉన్నారు. ఈ సంక్రాంతి సినిమాలో షూర్ షాట్ హిట్ ఇమేజ్ తెచ్చుకున్న సినిమా dakumaharaj. టీజర్తో అభిమానుల అంచనాలను ఆకాశానికి తాకాయి. ఈ సినిమా కోసం ఓ కొత్త ప్రపంచం సృష్టించాడు బాబీ. బాలయ్య గెటప్ కూడా ఫ్యాన్స్కి నచ్చింది. ట్రైలర్లో బాలయ్య పాత్రలో వేరియేషన్స్ బాగా చూపించారు. స్టైలిష్గా కట్ చేసిన ట్రైలర్ ఇది. సాధారణంగా బాలకృష్ణ ట్రైలర్ అనగానే పవర్ఫుల్ డైలాగులు ఉంటాయి. ఈసారి వాటి జోలికి పోలేదు. అయినా సరే హీరోయిజం ఏమాత్రం తగ్గలేదు. ట్రైలర్లో కూడా పెద్దగా డైలాగ్స్ ఏమీ లేవు. బాలయ్య నుంచి గుర్తు పెట్టుకునే డైలాగులేం రాలేదు అనే కంప్లైంట్ ఉన్నమాట వాస్తవం. ఈ విషయాన్ని నిర్మాత నాగవంశీ కూడా ఒప్పుకున్నారు. బాలయ్యని కొత్తగా చూపించే ప్రయత్నంలో ఇది భాగమని ఆయన వివరణ ఇచ్చారు. ఈ ట్రైలర్ డాకు మహారాజ్పై ఉన్న అంచనాల్ని పెంచలేదు, అలాగని తగ్గించను లేదు. ఇంకా సంక్రాంతి బరిలో ఉన్న మరో సినిమా sankranthikivasthunnam. Venkatesh Anil Ravipudi combo అంటే ఏం ఆశిస్తారో అవన్నీ ఈ సినిమాలో ఉన్నాయని ట్రైలర్ చూస్తే అర్థమైపోతుంది. వెంకీ స్టైల్ ఆఫ్ కామెడీ, ఆయన మేనరిజం, ఫ్రస్ట్రేషన్ బాగా క్యాప్చర్ చేశారు. ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో పాటు మా థియేటర్లకు రావచ్చనే నమ్మకాన్ని ఈ ట్రైలర్ కల్పించింది. పండుగ వైబ్రేషన్ ఈ ట్రైలర్లో ఉండేట్టు కలర్ఫుల్గా కట్ చేశారు. trending లో ఉన్న కామెడీ బ్యాచ్ని ఈ సినిమా కోసం తీసుకొచ్చారు. అది మరో ప్లస్ పాయింట్. ఆల్రెడీ భీమ్స్ అందించిన పాటలు ఎంత హిట్ అయ్యాయో అందరికీ తెలిసిందే. పాటలతో పాటు ట్రైలర్ కూడా ఈ సినిమాపై మరిన్ని అంచనాలను పెంచేసింది. ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో మూడు ట్రైలర్లో మీకు ఏ ట్రైలర్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే do like, share. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.